Hi hello welcome to Sumasri talks. నేను మీ సుమ. ఇవాల్టి మన కథ Amruthavarsham part 8. Amruthavarsham part 1 to 7 విని ఇది వినండి, కథ అర్థమవుతుంది. Amruthavarsham rain of love. Amrutha Bharadwaj ఇద్దరు బస్సులో పక్క పక్కన కూర్చున్నారు. మనం ఈ ప్రైజెస్ తీసుకొని వెళ్తే వర్షిత్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో కదా అంటూ ఎగ్జైట్మెంట్తో చెప్పింది అమృత. అవును, వాడు చాలా ఎదురు చూస్తూ ఉంటాడు మన కోసం అన్నాడు భరద్వాజ్. అని బ్యాగ్లో నుండి ఒక డైరీ మిల్క్ తీసి ఓపెన్ చేసి తింటావా నువ్వు కూడా అంది అమృత. వద్దులే నువ్వు తిను అన్నాడు భరద్వాజ్. పర్లే తిను, మళ్ళీ నువ్వు గుడ్లేసుకొని చూస్తే నాకు అరుగుతుందో లేదో అంది. నీ అని ఒక లుక్ ఇచ్చి ఒక బైట్ తీసుకున్నాడు భరద్వాజ్. అమృత డైరీ మిల్క్ మొత్తం తినేసి ర్యాప్ తీసి బ్యాగ్లో పెట్టుకొని ఇంకా నాకు నిద్ర వస్తుంది బాబు, గుడ్ నైట్ అని చెప్పి ఈ బ్యాగ్ కొంచెం పైకి పెట్టేవా అనింది తన బ్యాక్ ప్యాక్ భరద్వాజ్కి ఇస్తూ. నువ్వే పెట్టుకో అన్నాడు భరద్వాజ్. అబ్బా నేను మళ్ళీ లేచి అక్కడ వచ్చి పెట్టాలి కదా, ప్లీజ్ ప్లీజ్ పెట్టవా అంటూ క్యూట్ ఫేస్ పెట్టి అడిగింది. అంత పప్పీ ఫేస్ అడగక్కర్లేదు, చేస్తాను అని లేచి బ్యాగ్ పైన పెడుతూ అమృత వైపు చూసి నా జాకెట్ ఎక్కడా అన్నాడు భరద్వాజ్. ఇప్పుడు ఎందుకులే భరద్వాజ్, అది బ్యాగ్లో ఉంది, పైగా ఉక్కగా ఉంది, కాలేజ్ వెళ్ళాక ఇస్తాలే అంది అమృత. నేను తీసిస్తా తీసుకో అన్నాడు భరద్వాజ్. వద్దులే అంది అమృత. పోనీ నీ దగ్గర షాల్ కానీ స్కార్ఫ్ కానీ ఉన్నాయా అన్నాడు భరద్వాజ్. హా ఉంది బ్యాగ్లో అంది అమృత. తెచ్చుకుందెందుకు, బ్యాగ్లో పెట్టుకొని పూజ చేసుకోవడానికా, ఎక్కడుందో చెప్పు అన్నాడు భరద్వాజ్. భరద్వాజ్ అమృత బ్యాగ్ తీసేలోపు తన చేయి పట్టుకొని లాగి కూర్చో అంది అమృత. ఒక్కసారిగా సీట్లో కూలబడ్డాడు భరద్వాజ్. అబ్బా ఇంత బలమేంటే నీకు అన్నాడు. లేకపోతే ఏంటి నీ ఓవర్ యాక్షన్, ఒక పక్క నాకు చల్లేదురా బాబు అంటే జాకెట్ వేసుకో షాల్ కప్పుకో అని కథలు పడుతున్నావు అంది అమృత. మేడం తమరేదో ప్రిన్సెస్లా, ఈ బస్ తమరి ప్యాలెస్ అయినట్లు, ఈ సీట్ తమరి బెడ్ అయినట్లు, బస్లో నువ్వు ఒక్కదానివే ఉన్నట్లు ఇష్టం వచ్చినట్లు మెలికలు తిరుగుతూ పడుకుంటే చూసే వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకే చెప్తున్నా స్కార్ఫ్ యూజ్ చేయమని అన్నాడు భరద్వాజ్. నేనేం ఇష్టం వచ్చినట్లు పడుకోను, బాగానే బజ్జుంటా అంది అమృత. అవును చూసా ఆ రోజు తమరు అంత క్యూట్గా బజ్జుంటే చూడలేక నా జాకెట్ కప్పాను అన్నాడు భరద్వాజ్. అసలు ఏంటి నీ ప్రాబ్లం అంది అమృత. అమృత సి, గొడవ పడటం నా ఇంటెన్షన్ కాదు, అప్పుడప్పుడు పక్కన వాళ్ళు చెప్పేది కూడా వినడం అలవాటు చేసుకో. ఇప్పుడు నువ్వు పడుకొని అటు వాలి ఇటు వాలి చూసే వాళ్ళకి ఆడ్గా ఉండకూడదని చెప్తున్నా నేను. ఇప్పుడు సడన్గా అర్ధరాత్రి లేచి చూసి నువ్వు ఎలానో పడుకొని ఉండి నేను కప్పడానికి నా జాకెట్ కూడా నాతో లేదు, ఇంకా నా షర్ట్ తీసి నీకు కప్పాలి, మిగతావన్నీ వాషింగ్కి ఉన్నాయి అన్నాడు భరద్వాజ్. ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది అంది అమృత.
దేవుడు అంతో ఇంతో క్యూట్నెస్తో పాటు కొంచెమైనా బ్రెయిన్ పెట్టాల్సింది నీకు, అప్పుడు ఏం చెప్తున్నానో అర్థమయ్యేది అని టక్కున లేచి అమృత బ్యాగ్లో నుండి స్కార్ఫ్ తీసి అమృతకి ఇచ్చి పడుకో ఇంకా, గుడ్ నైట్ అని చెప్పాడు భరద్వాజ్. అమృత గొణుక్కుంటూ ఆ స్కార్ఫ్ తీసుకొని ఇష్టం లేకపోయినా కప్పుకొని భరద్వాజ్ ఫేస్ చూడకుండా హెడ్సెట్ పెట్టుకొని సాంగ్స్ ఫుల్గా సౌండ్ పెట్టుకొని విండోలో నుండి చూస్తూ పడుకుంది. అర్ధరాత్రి డ్రైవర్ టీ తాగడానికని బస్సు ఆపినప్పుడు భరద్వాజ్ బస్ దిగాడు. బస్సు ఆగేసరికి గాలాడక మెలకువ వచ్చిన అమృత అబ్బా ఇంత ఉక్కగా ఉందేంటి, బస్సు ఎందుకు ఆగింది అనుకుంటూ చిరాకుగా కళ్ళు తెరిచి అసహనంగా అనిపిస్తుంటే మధ్యలో ఈ స్కార్ఫ్ ఒకటి అంటూ విసురుగా తీసింది. అప్పుడు చూసుకుంది తాను జర్నీలో కంఫర్ట్గా ఫ్రీగా ఉంటుంది అని ఆ టీషర్ట్ వేసుకుంది. కానీ అదేమో అది నుంచున్నప్పుడు బాగానే ఉంటుంది, ఇలా పక్కకు వరిగి పడుకునేసరికి జారిపోతుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. వెంటనే స్కార్ఫ్ తీసి మళ్ళీ చుట్టేసుకుంది. అప్పుడు అర్థమైంది అమృతకి భరద్వాజ్ ఎందుకంత ఫోర్స్ చేశాడో అమృతని. అంతలో భరద్వాజ్ బస్ ఎక్కుతూ అమృతని చూశాడు. చటుక్కున కళ్ళు మూసుకొని నిద్ర నటించింది అమృత. భరద్వాజ్ వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. కాసేపటికి బస్ స్టార్ట్ అయింది. తను నిద్రలోకి జారుకున్నాడు. కానీ అమృతకి మాత్రం నిద్ర పట్టట్లేదు. ఏం తెలుసుకోకుండా అలా ఎలా అడిగాను భరద్వాజ్ని, చెప్తావా చెప్పవా అని, ఎంత ఇబ్బంది పడ్డాడో పాపం అనుకుంటూ నిద్రపోతున్న భరద్వాజ్ని అలానే చూస్తూ ఉంది. రోజూ చూసే మొహమే అయినా చాలా కొత్తగా కనిపించింది అమృతకి. ఎప్పుడూ చాలా రెబల్గా ఉండే భరద్వాజ్ అప్పుడు చాలా అమాయకంగా అనిపించాడు. అలా చూస్తూ చూస్తూ అమృత కూడా నిద్రలోకి జారుకుంది. మార్నింగ్ కాలేజ్ దగ్గర బస్సు ఆపారు. అమృత భరద్వాజ్ ఇద్దరూ బస్సు దిగాక thanks Bharadwaj అని చెప్పి వెళ్ళిపోయింది. ఏంటో ఈ తింగర్ది ఎందుకు thanks చెప్పిందో కూడా అర్థం కావట్లేదు అనుకొని తన హాస్టల్కి నడిచాడు భరద్వాజ్. ఆల్రెడీ భరద్వాజ్ కోసం వెయిట్ చేస్తున్న వర్షిత్ భరద్వాజ్ రాగానే కంగ్రాట్స్ మామా, you did it అన్నాడు. Thanks రా మామా, నీ సపోర్ట్ వల్లే అన్నాడు భరద్వాజ్. ఇద్దరు చాలాసేపు అలా ఎలా అయ్యాయి స్పోర్ట్స్, ఎవరెవరు విన్ అయ్యారు అని మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ అమృత రూమ్కి వెళ్ళేసరికి స్వప్న నవ్య ఇద్దరు ఉన్నారు, నిద్రపోతూ ఉన్నారు. అమృత వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి తన బ్యాగ్స్ అన్ప్యాక్ చేస్తూ వాష్ చేయాల్సిన క్లోత్స్ లాండ్రీ బ్యాగ్లో పడేస్తూ మిగతావి తీస్తూ ఉంటే భరద్వాజ్ జాకెట్ కనపడింది అమృతకి. చాలా స్ట్రేంజ్గా అనిపించింది. పైకి ఏం పట్టనట్లు పట్టించుకోనట్లు ఉంటాడు కానీ he really cares అనుకొని ఆ జాకెట్ తీసుకొని పక్కన పెట్టి కాసేపు రెస్ట్ తీసుకుందాం అని తను కూడా పడుకుంది. స్వప్న నవ్య లేచేసరికి 9 అయింది. అమృతని చూసి ఇది ఎప్పుడు వచ్చిందే అంది నవ్య.
హా మర్చిపోయా, ఇవాళ వస్తా అన్నారు కదా, మార్నింగ్ 5:30 అలా అయి రీచ్ అయ్యి ఉంటారు అంది స్వప్న. అదేంటి ఇక్కడ బెడ్ పైన పెట్టు పడుకుంది అంది నవ్య భరద్వాజ్ జాకెట్ చూపెడుతూ. అది భరద్వాజ్ది కదూ, దీని దగ్గర ఉందేంటి అంది స్వప్న. ఏమో అది లేచాక అడుగుదాంలే దాన్నే అంది నవ్య. సర్లే అమ్ము లేచాక అడుగుదాం, మనం ఫ్రెష్ అయ్యి వద్దాం అని వెళ్ళారు స్వప్న నవ్య. వాళ్ళు ఫ్రెష్ అయ్యే టైంకి అమృత నిద్ర లేచింది. అమ్ము అంటూ వెళ్ళి ఇద్దరు హగ్ చేసుకున్నారు అమృతని. ఎలా ఉన్నారు? I missed you both అంది అమృత. ఏం మిస్ అయ్యావే, ఒక్క ఫోన్ కూడా చేయలేదు అంది నవ్య. అయినా దానికి అక్కడ భరద్వాజ్ ఉంటే ఇంకా మనతో మాట్లాడటానికి టైం ఎక్కడుంటుంది అంది స్వప్న. ఛ ఆపవే, మళ్ళీ మొదలెట్టావా? అప్పుడు వర్షిత్ అన్నావు, ఇప్పుడు భరద్వాజ్ అంటున్నావు. ఏం లేదు, ఆ రోజు నా బర్త్డే రోజు ప్రూవ్ అయింది కదా వర్షిత్కి ఏం లేదని, ఇది కూడా అంతే అంది అమృత అసహనంగా. ఓ ఓ ఆగు ఆగు, నేనంది మీ ఇద్దరు ఉంటే కొట్టుకోవడానికే టైం ఉండదు, ఇంకా మాకేం కాల్ చేస్తావులే అని అంది స్వప్న. ఓ అని నాలుక కరుచుకుంది అమృత. బైదవే ఈ జాకెట్ నీ దగ్గర ఎందుకుందమ్మా అంది స్వప్న కన్ను కొట్టి. అబ్బా అని తల కొట్టుకుంటూ నువ్వు మారవు అంది అమృత. అవన్నీ తర్వాత కానీ ముందు మ్యాటర్ చెప్పు అన్నారు స్వప్న నవ్య. ఏం లేదే, నైట్ చలి పుడుతుంటే ఇచ్చాడు అంది అమృత. ఏంటి చలికాలంలో కూడా ఎండాకాలంలా ఉంది, దీనికి చలి పెట్టిందా అంది నవ్య. అక్కడ ఉందిలే గొడవ చేయకండి అని మర్చిపోయా, మీకు చాలా పిక్స్ చూపెట్టాలి, చూపెడతారండి అంటూ ఫోన్ తీసుకుంది టాపిక్ డైవర్ట్ చేయడానికి. అలా ముగ్గురు కూర్చొని పిక్స్ చూస్తూ ఉన్నారు. ఆ రోజంతా హాలిడే అయ్యేసరికి హాయిగా రెస్ట్ తీసుకుంది అమృత. నెక్స్ట్ డే కాలేజ్ అయ్యాక క్యాంటీన్లో మీట్ అయ్యారు అందరూ. అమృతకి భరద్వాజ్కి విష్ చేశారు. ఇద్దరూ హ్యాపీగా బ్లష్ అవుతూ ఇవాళ ట్రీట్ మాది అన్నారు. అందరికీ ఏం కావాలో తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టారు భరద్వాజ్ అమృత. అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు సరదాగా. అసలు ఈవెంట్ అంతా చాలా బాగా అయింది, మీరంతా కూడా ఉంటే ఎంత బాగుండేదో అనుకున్నాం చాలాసార్లు అంది అమృత. నిజమే, అయినా మనం ప్లాన్ చేస్తున్నాంగా ట్రిప్కి వెళ్ళడానికి అన్నాడు వర్షిత్. అవుననుకో, కానీ ఇది డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా, చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. నువ్వైతే పాపం లాస్ట్ మినిట్లో డ్రాప్ అయ్యావు. Miss you so much Varshith అంది అమృత. నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను అన్నాడు వర్షిత్. కానీ ఈ ట్రిప్లో చాలా వింతలు జరిగాయిలే అంది అమృత. ఏమైందేంటి అన్నాడు వర్షిత్. ఓయ్ తింగరి, నోరు తిన్నగా ఉండదా, అన్నీ వాగేయాలా అన్నాడు భరద్వాజ్. చెప్పనివ్వరా అన్నాడు వర్షిత్. ఇదిగో మళ్ళీ మన కాలేజ్ గాలి మళ్ళిందిగా, నన్ను అనడం స్టార్ట్ చేశాడు అంది అమృత. నువ్వు చెప్పు అమ్ము, వాడు ఏమనకుండా నేను చూసుకుంటాలే అన్నాడు వర్షిత్. మీ ఫ్రెండ్ ఎంత డిఫరెంట్గా బిహేవ్ చేశాడో తెలుసా, వాడిలో ఇన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్నాయని ఇప్పుడే తెలుసుకున్నా.
అంది అమృత. అమృత ఇంకా ఆపుతావా అన్నాడు భరద్వాజ్. రేయ్ నిన్ను తిట్టట్లేదురా, ఫస్ట్ టైం పొగుడుతోంది చెప్పనివ్వు అన్నాడు కార్తీక్. అందుకే అంటున్నా వద్దు అమృత ఇంక ఆపేయ్ అన్నాడు భరద్వాజ్. వర్షిత్ ఎక్కడ దొరికాడు నీ ఫ్రెండ్, పొగుడుతుంటే కూడా తట్టుకోలేడా అంది అమృత. వాడంతేలే అమ్ము చిన్నప్పటి నుంచి, నువ్వు చెప్పు ఏం క్వాలిటీస్ అన్నాడు వర్షిత్. చాలానే ఉన్నాయి. He was supportive, caring, understanding, friendly అని లిస్ట్ చదువుతూ ఉంది అమృత. అంతలో భరద్వాజ్ ఇంకా ఆపుతావా అన్నాడు సీరియస్గా. వీడొకడు పొగిడితే కూడా తట్టుకోలేడు అంటూ తల కొట్టుకుంది అమృత. పోనీలే ఇప్పటికైనా వాడిని అర్థం చేసుకున్నావు అన్నాడు వర్షిత్. నేనెప్పుడూ వాడిని తప్పుగా మాట్లాడలేదు, వాడే నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటాడు ఎప్పుడు అంది అమృత బొంగమూతి పెట్టి. అబ్బా ఏం చెప్తుందిరా, అప్పుడు నా మీద ప్రిన్సీకి కంప్లైంట్ ఇవ్వలా అన్నాడు భరద్వాజ్. అదేదో మిస్అండర్స్టాండింగ్ వల్ల అంతే అంది అమృత చిన్నబోతు. సరే నేను ఎప్పుడు నిన్ను ఏదో ఒకటి అంటానన్నావు కదా, ఏమన్నానో చెప్పు అన్నాడు భరద్వాజ్. ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావుగా, సెటైర్లు కామెడీ చేస్తావు అంది అమృత బిక్క మొహం పెట్టుకొని. నువ్వే అంటున్నావు కామెడీ అని, మళ్ళీ ఏం చెప్పు అన్నాడు భరద్వాజ్. అబ్బా ప్లీజ్ మళ్ళీ కొట్టుకోకండి ఆపండి ఇంకా అన్నాడు కార్తీక్. సర్లే ఇంక పదండి వెళ్దాం అంటూ లేచారు స్వప్న నవ్య. అందరూ ఎవరి హాస్టల్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. కొన్నాళ్ళకి ప్రిపరేషన్ హాలిడేస్ ఒక 10 రోజులు ఇచ్చారు కాలేజ్లో. అందరూ ఎవరి ఊళ్ళు వాళ్ళు వెళ్తున్నారు. కానీ ఒక 1 వీక్లో తిరిగి వచ్చి ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. నవ్యని డ్రాప్ చేసి కార్తీక్ తన ఊరు వెళ్తా అన్నాడు. స్వప్న ఊరు బస్సులో వెళ్ళిపోయింది. మహేష్కి తన హోమ్ టౌన్ జస్ట్ 2 అవర్సే, సో తను కూడా బస్సులో వెళ్ళిపోయాడు. అమృత, భరద్వాజ్, వర్షిత్ ముగ్గురు ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నారు. అమృత వర్షిత్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకున్న క్యాబ్లో నేను కూడా వస్తాను ఓకేనా అంది. హా ఏం పర్లేదు, అందులో అడగడానికి ఏముంది, మన ట్రైన్ సేమ్ టైమే కదా అన్నాడు వర్షిత్. సరే క్యాబ్ బుక్ చేసి నాకు షేర్ చేయి, నేను గేట్ దగ్గర ఉంటా అంది అమృత. వర్షిత్ క్యాబ్ బుక్ చేసి అమృతకి డీటెయిల్స్ షేర్ చేశాడు. అమృత హాస్టల్ గేట్ బయట క్యాబ్ కోసం వెయిట్ చేసి రాగానే తన లగేజ్ పెడుతూ వర్షిత్కి కాల్ చేసింది. ఎక్కడా క్యాబ్ వచ్చేసింది అని. హా వస్తున్నా, ఇటు చూడు నడుస్తున్నా అన్నాడు చెయ్యి ఊపుతూ అమృతను చూసి. అమృత కూడా చూసి హాయ్ చెప్పింది కాల్ కట్ చేసి. వర్షిత్ రాగానే భరద్వాజ్ ఏడి అంది అమృత. నువ్వు వస్తున్నావు అని చెప్పా, ఇంక రాను అన్నాడు అని చెప్పాడు వర్షిత్. అదేంటి అంది అమృత చిన్నబుచ్చుకొని. ఊరికే అన్నాలే చిల్, వాడికి ఏదో పని ఉందని చూసుకొని వస్తా అన్నాడు అని చెప్పాడు వర్షిత్. అమ్మయ్య లేకపోతే ఈ రైల్వే స్టేషన్కి వెళ్ళే వరకు వాడిని భరించాల్సి వచ్చేది అంది అమృత.
హే అమ్ము, అప్పుడు పొగిడావుగా అన్నాడు వర్షిత్. ఏమోలే పద టైం అవుతుంది అంటూ క్యాబ్లో ఎక్కింది అమృత. ఇద్దరూ రైల్వే స్టేషన్ చేరుకున్నారు. అమృతకి సెకండ్ ప్లాట్ఫామ్ అయితే Varshith and Bharadwaj third platform. ఇద్దరూ ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అమృత ట్రైన్కి అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. ఏడి నీ ఫ్రెండ్, మర్చిపోయాడా ఊరు వెళ్ళాలని అంది అమృత. వస్తుంటాడు, ఎలా మర్చిపోతాడు అన్నాడు వర్షిత్. వాడికి మేము ఎలానో గుర్తున్నాం, కనీసం ట్రైన్ టైం అయినా గుర్తుందో లేదో అని అంది అమృత. అబ్బా అమ్ము అన్నాడు వర్షిత్. సర్లేరా బాగా ప్రిపేర్ అవ్వు ఎగ్జామ్స్కి, రాగానే నాకు అన్ని యూనిట్స్ నువ్వే చెప్పాలి. ఏంటో ఇంటికి వెళ్తున్నా అన్న ఎక్సైట్మెంట్ ఒక సైడ్, మిమ్మల్ని మిస్ అవుతాను అని బాధ ఒక సైడ్ అంది ఫేస్ దిగులుగా పెట్టి. ఏం వర్రీ అవ్వకు, డైలీ కాల్స్ చేసుకుందాం, ఆల్టర్నేట్ డేస్ వీడియో కాల్స్లో కనెక్ట్ అవుదాం అన్నాడు వర్షిత్. అంతలో నెమ్మదిగా నడుస్తూ వచ్చి ఆగింది అమృత ఎక్కాల్సిన ట్రైన్. అమృత లగేజ్ తీసుకొని ట్రైన్లో పెట్టి తనని సెటిల్ చేసి దిగి విండో పక్కన నుంచున్నాడు వర్షిత్ మాట్లాడుతూ. మిస్ you Varshith అంది Amrutha. Will miss you too Ammu, జాగ్రత్త, దిగగానే కాల్ చేయి అన్నాడు వర్షిత్. నీ ట్రైన్కి కూడా అనౌన్స్ చేశారుగా, వెళ్ళుపో, వాడేడి అంటూ చుట్టూ చూస్తోంది అమృత. వచ్చేస్తాడు అని వర్షిత్ కూడా స్టెప్స్ వైపు అటు ఇటు చూస్తున్నాడు. వాచ్ చూసుకుని ఇంకా 3 మినిట్స్ టైం ఉందిలే అన్నాడు. అంతలో అమృత ట్రైన్ కూత మొదలైంది. ఓకే అమ్ము, ఇంక బై అన్నాడు వర్షిత్. బాయ్ అంది అమృత కూడా. ట్రైన్ నెమ్మదిగా కదిలేసరికి వర్షిత్ కూడా తన ట్రైన్ అనౌన్స్మెంట్ విని అటు వెళ్ళిపోయాడు. వర్షిత్ వెళ్ళగానే ఏదో ఆలోచిస్తూ విండోకి ఆనుకొని కూర్చుంది అమృత. గాలికి చేతిలో ఉన్న స్కార్ఫ్ విండోలో నుండి బయటికి ఎగిరేసరికి అయ్యో అంటూ పక్కకి వంగి చూసింది. ఆ స్కార్ఫ్ వెళ్ళి అక్కడ నుంచున్న ఒక అతని మీద పడింది. ఇంతకీ ఆ నుంచున్న అతను ఎవరు? వర్షితేనా, భరద్వాజ, లేక ఇంకెవరైనా కొత్త వ్యక్తా? ఇంతకీ ప్రిపరేషన్ హాలిడేస్కి ఇంటికి వెళ్ళిన వీళ్ళకి ఏమవుతుంది? నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్కి ప్రోమో. హాలిడేస్లో ఎటైనా ట్రిప్ వెళ్దాం అన్నావు కదా, ఇప్పుడు చెప్పు ఎటు వెళ్దాం అంది అమృత. ఎప్పుడు ఎటోకొటు వెళ్దాం అంటావు, ఏం పనిలేదా నీకు అన్నాడు భరద్వాజ్. రే నువ్వు ఆపు, నువ్వు చెప్పు వర్షిత్ ఎటు వెళ్దాం అంది అమృత. డిసైడ్ చేద్దాంలే, ముందు ఎగ్జామ్స్ అవ్వని అన్నాడు వర్షిత్. అలా కాదు వర్షిత్, ఇప్పుడు డిసైడ్ చేసామనుకో అప్పుడు మంచిగా ప్లాన్డ్గా వెళ్ళొచ్చు అంది అమృత. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్.